భాగవతం Vishwabharateeyam YouTube వీక్షకులందరికీ నమస్సుమాంజలి అర్పించుకుంటూ దేవీ భాగవతం ఎనిమిదవ అధ్యాయం నహుషుడి కథ. శచి బృహస్పతి ఆశ్రమంలో ఉందని విన్నాడు నహుషుడు. బృహస్పతి మీద మండిపడ్డాడు. అయితే బృహస్పతి మన మీద కత్తిగట్టాడన్నమాట దేవతలతో అన్నాడతడు. శచీదేవి తన ఇంట్లో ఉంచుతాడా? అతడి కనుబొమలు ముడిపడ్డాయి. మొహం వికృతంగా మారింది. దేవేంద్ర, సామనీతి ప్రయోగించి నెమ్మదిగా అన్నారు మునులు. క్రోధం విడిచిపెట్టు ప్రభు. పరస్త్రీని కోరకూడదని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఈ పాపచింత పరిత్యజించు. శచీదేవి పరమ సాధ్వి. మగనాలు పరపురుషుణ్ణి ఎలా పొందుతుందామె? దేవతల రాజువి నువ్విప్పుడు. మూడు లోకాలు నీ ఏలుబడిలో ఉన్నాయి. నువ్వే అధర్మం చేస్తే ఒక సామాన్యులు ధర్మం పాటించరు. రాజు ధర్మం రక్షించాలి. శచీదేవి వంటి వారు వంద మంది దేవవేశ్యలు నీ దగ్గర పడున్నారు. శృంగార రసానికి స్థాయి రతి అంటారు పెద్దలు. అయితే బలాత్కరిస్తే రసాభాసమవుతుంది. స్త్రీ పురుషుల్లో ప్రేమ సమానంగా ఉన్నప్పుడు సుఖం. అంచేత పరస్త్రీ వాంఛ పరిత్యజించు, శిష్టాచారం పాలించు. మహోన్నత పదవిలో ఉన్నావు నువ్వు. పాపం చేస్తే సంపద తరుగుతుంది, పుణ్యం చేస్తే పెరుగుతుంది. నీ చెప్పని కూడదు. సాత్విక బుద్ధి క్షేమం. ఏమిటి ధర్మ పన్నాగాలు చిరచిరలాడుతూ అన్నాడు నహుషుడు. ఇంద్రుడు గౌతముడి భార్య అహల్యని అనుభవించినప్పుడు, బృహస్పతి భార్యని తారని చంద్రుడు లేవదీసుకుపోయినప్పుడు ఎక్కడున్నారు మీరు? ఎదుటి వాళ్ళకి ఉపదేశించే వాళ్లే అందరూ, ఆచరించే వాళ్లే అరుదు. నా మాట వినండి. శచిని నా దగ్గరికి పంపండి. ఆమె సుఖపడుతుంది, మీకు మేలవుతుంది. ఆమె రాందే శాంతి లేదు నాకు. నిజం చెబుతున్నాను, మంచిగా చెప్పి చూడండి. రానప్పుడు బలవంతంగా పట్టుకురండి. కామం కళ్ళు విప్పి పట్టిన పట్టు వదలకుండా ఉన్నాడు నహుషుడు. దేవతలు మునులు చూశారు. సరే, మంచి మాటలతో ఆమెను తీసుకువస్తాం అన్నారు. అంతమంది బృహస్పతి దగ్గరికెళ్లారు. గురుదేవా, శచీదేవి మీ ఇంట్లో ఉంది కదా, ఇప్పుడు ఇంద్రుడుగా ఉన్న నహుషుడు ఆమె కావాలని పట్టుపట్టి కూచున్నాడు.
శచి అతన్ని వరించాలి అన్నాడు. శచి నా ఆశ్రమంలో ఉంది అన్నాడు బృహస్పతి. ఆమెను నేను విడిచిపెట్టలేను. అయితే ఏదైనా ఉపాయం ఆలోచించు, నహుషుడు శాంతించేటట్టు. కాదంటే మండి పడతాడతడు, అనర్థం తెచ్చి పెడతాడు అన్నారు మునులు. ఉపాయం లేకపోలేదు. శచి నహుషుడి ఎదుటికి వెళుతుంది. నీ సేవకి నా అభ్యంతరం లేదు, అయినా నా భర్త బతికున్నది లేంది తెలియాలి ముందు. ఇది తెలుసుకున్న వరకు అవకాశం కావాలి నాకు. పదొంతలు ఆయన బతికి లేడనే అనుకుంటాను, అయినా నిజం తెలియాలి కదా అని అతన్ని వంచించి రావాలి. భర్త ఉండగా మరొకరిని కట్టుకోలేనని అతడికి నచ్చ చెప్పి వచ్చేయాలి. ఈలోగా మన దేవేంద్రుణ్ణి వెదుకుతాను అన్నాడు బృహస్పతి. మునులు దేవతలు శచీదేవిని తీసుకుని నహుషుడి దగ్గరకు వెళ్లారు. శచీదేవిని చూసి సంతోషంతో ఒళ్ళు మరిచిపోయాడు నహుషుడు. నవ్వుతూ శచీదేవితో అన్నాడు, ప్రియురాలా, ఇప్పుడు నేనే కదా దేవేంద్రుణ్ణి. దేవతలు కోరి ఈ పదవి అంటగట్టారు నాకు. సర్వలోక సామ్రాట్టు నేను. అయినప్పుడు నువ్వు నన్ను సేవించవద్దు, రా, దయచెయ్యి. నిలువునా వణికిపోయింది శచీదేవి. గుండెలు దడదడలాడాయి. రాజా, ధైర్యం చిక్కపట్టి అందామె, దేవేంద్ర పదవిలో ఉన్నావు నువ్వు. నా చిన్న మనవి చిత్తగించు. కొంతకాలం నాకు అవకాశమియ్యి. ఈలోగా నా భర్త బతికి ఉన్నాడో లేదో నిర్ణయించుకుంటాను. అంతవరకు నిజం తెలియాలి నాకు. ఆయన లేడని తెలిసాక నీ సేవకి అంగీకరిస్తాను. అంతవరకు మన్నించు, నిజం చెప్తున్నాను. నా భర్త మరణించాడో ఎక్కడికైనా పారిపోయాడో ఇంతవరకు తెలియలేదు. అలాగే సరే, నీ మాటే కాని అన్నాడు సంతోషిస్తూ నహుషుడు. ఆమెను వెళ్ళి రమ్మని అనుమతించాడు. నహుషుడి దగ్గర నుంచి వచ్చేసింది శచీదేవి. నా భర్త ఉనికి కనిపెట్టండి అని దేవతల్ని కోరింది. విష్ణు భగవానుడి దగ్గరకు వెళ్లారు దేవతలు. అంజలి బంధంతో ప్రార్థించారు. పరమేశ్వర, ఆదిదేవ, జగన్నాథ, శరణాగత వత్సల, దేవేంద్రుడు బ్రహ్మహత్య పాతకానికి భయపడి ఎక్కడికో పారిపోయాడు. నీ మాట వినే బ్రాహ్మణ్ణి చంపాడతను. ఇంతకీ మాకు నువ్వే గతి.
ఇప్పుడు ఆపదలో ఉన్నాం మేము, రక్షించు ప్రభు. దేవేంద్రుడు పాపం నుంచి బయటపడేట్టు అనుగ్రహించు. ఎలా అతడు పాపం వదుల్చుకుంటాడు? దేవతల ప్రార్థన విన్నాడు విష్ణుమూర్తి. అశ్వమేధం చేస్తే పాపం పోతుంది అన్నాడు. తిరిగి స్వర్గ సింహాసనం అధిష్ఠిస్తాడు, భయపడవలసిన పని లేదు. అశ్వమేధ యజ్ఞంతో జగదంబ తృప్తి పడుతుంది. బ్రహ్మహత్య మొదలైన పాపాలన్నీ పారద్రోలుతుంది. ఆమెను స్మరిస్తేనే అన్ని పాపాలు హరిస్తాయి. శచీదేవి కూడా భగవతిని భక్తితో ఆరాధించాలి. దాంతో కష్టాలన్నీ గట్టెక్కుతాయి. మహామాయామోహంతో నహుషుడు త్వరలో నష్టపోతాడు, సందేహం లేదు. అతడి పాపం అతన్ని కట్టి తుడుపుతుంది. బ్రహ్మని పురస్కరించుకుని దేవేంద్రుడు దాక్కున్న చోటికి వెళ్లారు దేవతలు. అతన్ని ఓదార్చి ధైర్యం చెప్పారు. అశ్వమేధ యజ్ఞం అతడి చేత చేయించారు. యజ్ఞాంతంలో విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఇంద్రుడి బ్రహ్మహత్యా పాతకం విభజించి చెట్లకి, నదులకి, కొండలకి, స్త్రీలకి పంచిపెట్టాడతడు. రావడం కోసం కనిపెడుతూ తిరిగి నీళ్లలోనే ప్రవేశించాడు. ఇంద్రుడు పాపం వదుల్చుకున్నాడు. అతడి భయ విచారాలేమో పోయాయి. కాలం కలిసి రావడం కోసం కనిపెడుతూ తిరిగి నీళ్లలో ప్రవేశించాడు. తామర తూడులోనే దాక్కున్నాడు, ఎవ్వరికీ అవుపడకుండా. అందుచేత శచీదేవి దుఃఖం దుఃఖంలాగే ఉండిపోయింది. విరహంతో వ్యాకుల పడుతూ బృహస్పతితో అందామె, గురుదేవ, అశ్వమేధం చేశాక పాపాలు పోయాయి కదా, అయినా ఎందుకు రాలేదు నా భర్త? ఏం దారి నాకు? ఎలా అవుపడతాడాయన? నువ్వే ఉపాయం చూడాలి. భగవంతుని ఆరాధించవమ్మా అన్నాడు బృహస్పతి. ఆమె అనుగ్రహిస్తుంది, నీ భర్త నీకు లభిస్తాడు. నీ పూజలందుకొని జగదంబ నహుషుడి శక్తి నాశనం చేస్తుంది. అతడి దేవేంద్ర పదవి అంతమవుతుంది. బృహస్పతి దగ్గర మంత్రోపదేశం పొందింది శచి. పూజా విధానమును తెలుసుకుంది. భువనేశ్వరిని పూజించింది. బలి పుష్పాలు సమర్పించింది. భోగ సంబరాలు పరిత్యజించింది. తపస్వనిలా తయారైంది. కొద్ది దినాల్లోనే భగవతి ప్రత్యక్షమైంది. హంసవాహనంతో దర్శనమిచ్చింది. కోటి సూర్యుల్లా ప్రకాశించింది. కోటి చంద్రుల్లా చల్లగా ఉంది. కోటి మెరుపుల్లా మెలమెలలాడింది. నాలుగు వేదాలు వల్లిస్తుంది. అంకుశం మొదలైన ఆయుధాలు పట్టుకుంది.
పాదాల దాకా వేలాడుతున్న ఆణిముత్యాల హారం వేసుకుంది. చిరునవ్వు నవ్వుతోంది. మూడు నేత్రాలు ముచ్చటగా ఉన్నాయి. ఆ బ్రాహ్మకి జననిట ఆమె కరుణామృత సాగరి, అనంతకోటి బ్రహ్మాండ నాయక పరమేశ్వరి, సర్వేశ్వరి, సర్వజ్ఞ కూటస్థ అక్షర రూపిణి. శచే మేఘ గంభీరమైన మృదు స్వరంతో అందామె, యథావిధిగా నన్ను పూజించావు నువ్వు, సంతోషించాను. ఏం కోరుకుంటావో కోరుకో, వరమిస్తాను. నా దర్శనం దుర్లభమైంది, పూర్వ పుణ్యం వల్ల కానీ సాధ్యం కాదు. అమ్మ చేతులు జోడించి అంది శచి, నా భర్త నాకు దక్కేట్టు అనుగ్రహించు. నహుషుడి బాధ నాకు లేకుండా చెయ్యి. మా పూర్వ పదవి మాకు ప్రసాదించు. ఇదిగో ఈమె నా దూతిక. దూతికని చూపుతూ అంది దేవి. ఈమెతో మానస సరోవరం వెళ్ళు. అక్కడ నా మూర్తి ప్రతిష్ఠితమై ఉంది. విశ్వకామ అంటారు దాన్ని. అక్కడ నీ భర్త నీకు కనిపిస్తాడు. భయంతోనూ విచారంతోనూ ఉన్నాడతడు. ఈలోగా నహుషుణ్ణి మోహంలో పడదోస్తాను, మీ కోరిక నెరవేరుతుంది. నా మాయ వల్ల నహుషుడు స్వర్గచ్యుతుడవుతాడు. దేవి దూతిక శచీదేవిని మానస సరోవరం దగ్గరికి తీసుకువెళ్ళింది. భర్తని కలుసుకుంది శచి. విశ్వకామ దేవీమూర్తి అక్కడ అవుపడింది. శ్రీదేవీ భాగవతం ఆరో స్కందంలో ఇది ఎనిమిదో అధ్యాయం సమాప్తం.